హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. షాద్విక్ స్కూల్లో హాలిడేస్కి ముందు సంక్రాంతి సెలబ్రేషన్స్ అలాగే పొంగల్ సెలబ్రేషన్స్ చేశారండి. షాద్విక్ స్కూల్లోనే కాదు, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ప్రతి స్కూల్లో కూడా మన పండగల గురించి ముందుగానే సెలబ్రేషన్స్ చేసి వాళ్ళకి ఆ విషయాలు చెప్తున్నారు. అది చాలా ఆనందపడవలసిన విషయం అండి. ఎందుకంటే మేము చదువుకునే టైంలో మా స్కూల్లో ఇలాంటి సెలబ్రేషన్స్ అనేవి లేవు. కానీ ఇప్పటి పిల్లలకి మన సంస్కృతి సంప్రదాయాలు ఏంటి, మన పండుగలు ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళకి స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం ద్వారా తెలుస్తుంది. బాగా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు, మన పండుగల పట్ల ఆసక్తి కనబరుస్తున్నారు. ఇప్పుడు జనరేషన్ అనేది చాలా స్పీడ్ అయిపోయింది. కానీ స్కూల్లో ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మన సంప్రదాయాలు విలువలు నిలబడుతున్నాయి. మాకు ఏం చేశారంటే ఆ సెలబ్రేషన్స్ రోజునే ఈ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ కల్లా పేరెంట్స్ అంటే ఓన్లీ మదర్స్కి మాట గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పార్టిసిపేట్ చేయమని చెప్పారు. ఇంకా మేమందరం కూడా పార్టిసిపేట్ చేసామండి. యాక్చువల్గా వచ్చి ఆ స్కూల్లో లెవెన్ హండ్రెడ్ స్టూడెంట్స్ అయితే ఉన్నారు. కానీ పార్టిసిపేట్ చేసిన మదర్స్ మాత్రం హండ్రెడ్ ప్లస్ ఉండొచ్చు అంతే. కానీ నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే మన పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు యాజ్ ఏ పేరెంట్స్కి మనకు కూడా గేమ్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు మనం ఇంట్రెస్ట్ చూపించాలండి. ఎందుకంటే వాళ్ళకి అది ఒక మోటివేషన్లా ఉంటుంది. కొంతమంది పిల్లలు కొంచెం షై ఫీల్ అవుతూ దేంట్లోని పార్టిసిపేట్ చేయలేరు. అలాంటప్పుడు పేరెంట్స్ వచ్చి వాళ్ళ స్కూల్లోనే గేమ్స్ ఆడుతుంటే ఓ మా మదర్ ఇలా ఆడుతుంది అని చెప్పేసి వాళ్ళలో ఒక వాళ్ళకే తెలియని ఒక ఉత్సాహం అనేది వస్తుంది. సో మన పిల్లల కోసమైనా సరే మనం వాళ్ళ స్కూల్లో ఏమైనా గేమ్స్ కండక్ట్ చేసినా ఏదైనా ఏ ప్రోగ్రామ్స్ అయినా అవ్వచ్చు, మనం యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలండి. దాని నుంచి మన పిల్లలు కూడా ఆటోమేటిక్గా పార్టిసిపేషన్ అని వస్తుంది. తల్లిదండ్రులను చూసే కదండి పిల్లలు అనేది నేర్చుకుంటారు. ఇంకా అక్కడ భోగిమంటను అయితే ఏర్పాటు చేశారు. ఆ భోగిమంట ముందుగా రంగులతోటి ముగ్గులు అయితే వేశారు. ఆ ముగ్గు కూడా చాలా బాగుందండి. నేను వీడియో చాలా దూరంగా ఉండి తీస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువగా కనిపిస్తుంది, జూమ్లో తీయలేదు నేను దగ్గరికి వెళ్ళి. ఇంకా భోగిమంట వేసే ముందు పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి కొంచెం పూజ అయితే చేస్తారు కదా. భోగి పండగకి భోగి మంటలు చాలా ఇంపార్టెంట్. భోగి మంటల్లో భోగి పిడకలు వేయడం మన కల్చర్ అది. మా సైడు మేము భోగి పిడకలు వేస్తాము. చిన్నప్పుడు ఏంటంటే మా మేము ఎంతైతే హైట్ ఉన్నామో అంత ఎత్తు భోగి దండలు అయితే గుచ్చుకునే వాళ్ళం, పిడకలు వేసి దండలుగా గుచ్చుకునే వాళ్ళం. ఇప్పుడంటే వాళ్ళకి వేయట్లేదు. అందులోకి ఇప్పుడు పిల్లలందరూ కూడా సిటీలో పెరుగుతున్నారు కదా, ఊళ్ళో నానమ్మ తాతయ్యలు మాత్రం బాగానే వేసి ఉంచుతున్నారు. మా షాద్విక్ కూడా రెండు భోగి దండలు అయితే రెడీ చేసి ఉంచారు పాపకిని షాద్విక్కిని. మేమైతే ఐదు రోజుల పండగకి ఐదు భోగి దండలు గుచ్చుకుని ఉంచుకునే వాళ్ళం.
ఇంకా నెక్స్ట్ అదంతా అయిపోయాక ప్రిన్సిపల్ అయితే మాట్లాడారు. ఆమె ఏం చెప్పారంటే, ఉదయం మీ పిల్లలకి భోగి పళ్ళు వేసాము, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాకపోతే మేము వీడియో పెడతాము, మీరు చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పారు. పిల్లలందరూ పేరెంట్స్ గేమ్స్ ఎలా ఆడతారని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి ఎల్కేజీతో స్టార్ట్ చేశారు. ఎల్కేజీ మదర్స్ని ఫస్ట్ తీసుకున్నారు, తర్వాత యూకేజీ, అలా క్లాసెస్ పెంచుకుంటూ వెళ్ళారు. ఇంకా ఫస్ట్ గేమ్ వచ్చేసేమో మ్యూజిక్ బాల్ అన్నమాట. ఆ మ్యూజిక్ ఆపేటప్పటికి బాల్ ఎవరి చేతిలో అయితే ఉంటుందో వాళ్ళు గేమ్ నుంచి అవుట్ అయిపోయినట్టు. ఇంకా ఆమె హోస్టింగ్ చేస్తున్నారు కదా, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందండి ఆమె దగ్గర. నిజంగా మేమైతే ఆమె మాటలకి చాలా ఎంజాయ్ చేసాము. మనం ఇంత ఉన్నంత కాలం ఎంత వయసు వచ్చినా సరే అంత మాత్రం యాక్టివ్గా ఉండాలి. భలే ఇన్స్పిరేషన్ లాగా అనిపించారు నాకైతే ఆవిడ. నేను అనుకుంటున్నాను నా లైఫ్ లాంగ్ నేను ఆమె అంత యాక్టివ్గా ఉండాలి అని అనుకున్నాను. ఇక్కడ రెడ్ కలరు చుడిదార్ వేసుకున్నది కదా, ఆమె నార్త్ ఇండియన్. ఆమె ఒక సాంగ్ పాడారండి, దేవుడి సాంగ్. చాలా అంటే చాలా బాగా పాడారు. నేను మీకు మ్యూజిక్ ఎందుకు వినిపించలేకపోతున్నానంటే కొన్ని కాపీరైట్స్ వచ్చే ఛాన్స్ ఉంది, బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అయితే ప్లే అవుతుంది. అందు గురించి నేను మీకు మ్యూజిక్ ప్లే చేసి చూపించట్లేదు. ఇంక ఈ గేమ్ కూడా చాలా ఇంట్రెస్ట్గా జరిగింది. నెక్స్ట్ చాలా గేమ్స్ అయితే కండక్ట్ చేశారండి. ఈమె ఉన్నారు ఫస్ట్ అవుట్ అయిపోయారు కదా, గ్రీన్ శారీ ఆమె. ఆమెకు ఒక పనిష్మెంట్ ఇచ్చారు. ఏంటంటే ఒక సాంగ్ పెడతాము, దానికి డ్యాన్స్ చేయమని చెప్పారు. ఇంకా ఆమె లంగా ఓణి వేసుకున్న ఆమె కూడా అక్కడ టీచర్ అన్నమాట. ఆమె కొంచెం డాన్స్ బాగా చేస్తారని చెప్పి ఆమెతో కలిపి చేయించారు. ఇంకా నెక్స్ట్ మా టర్న్ వచ్చేసింది U K G B section Shadvik. U K G మదర్స్కి అయితే పెట్టారు. అక్కడ ఫైవ్ టాయ్స్ పెట్టారు కదా. ఫస్ట్ ఏంటంటే హెడ్, షోల్డర్, నీస్ అని చెప్తారు. ఆమె ఏం చెప్తారో అవన్నీ పట్టుకుంటూ ఉండాలి. ఆ మధ్యలోనే ఆమె ఒక టాయ్ నేమ్ చెప్పేస్తారు. వెంటనే వెళ్ళి ఆ టాయ్ ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళు విన్ అయినట్టు. అలా నేనైతే ఫోర్త్ టైం తీసుకున్నాను. అంటే అక్కడ ఒక టెన్ మెంబర్స్కి పెట్టారు. ఫస్ట్ ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ని పిక్ చేశారు. తర్వాత ఫైవ్ మెంబర్స్కి కలిపి మళ్ళీ పెట్టారు గేము. కాకపోతే ఒక్కొక్క టాయ్ ఒక్కొక్కరికి దగ్గరగా ఉంటుంది కదా, అందుకని అక్కడ ప్రిన్సిపల్ మీకు సజెస్ట్ చేశారు ఏమిటంటే వాళ్ళని సర్కిల్లో తిరగమని చెప్పండి, మ్యూజిక్ ఆఫ్ చేసిన తర్వాత మీరు టాయ్ నేమ్ చెప్పిన వెంటనే వాళ్ళు వెళ్ళి తీసుకోవాలి అని చెప్పారు. సో మేము అక్కడ మ్యూజిక్ స్టార్ట్ అవ్వగానే మేము సర్కిల్లో తిరిగాము. అంతే, ఆమె ఆఫ్ చేయగానే మళ్ళీ కోన్ చెప్పారు. నేను ఫోర్త్ టైం తీసుకున్నది ఇంతకుముందు గేమ్లో కోనే తీసుకున్నాను. ఫైనల్ గేమ్లో కూడా ఆమె కోన్ చెప్పారు. వెంటనే నేను తీసుకున్నాను. నేను తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత నా మీద ఒక సెటైర్ వేశారు ఆమె, చాలా ఫన్నీ సెటైర్ అనమాట. అంటే గేమ్ ఏంటి మేము అంత ఈజీగా వదిలేశారు, ఆమె ఇలా నడుచుకుంటూ వచ్చింది, అలా పట్టుకుని వెళ్ళిపోయింది, చాలా ఈజీగా ఆడేసింది గేమ్ అనేసి అక్కడ అన్నారన్నమాట. చాలా నవ్వు వచ్చింది. నేను ఫస్ట్ అప్పుడు పట్టించుకోలేదు, కానీ తర్వాత వింటే మాత్రం చాలా ఫన్నీగా అనిపించింది. ఇంక తర్వాత ఆ రోజే మేము ఊరికి బయలుదేరటం, ఆంధ్రాకి వచ్చేయాలని చెప్పేసి ఇంకా గేమ్ అయిపోయిన వెంటనే నేను వచ్చేసాను. తర్వాత వాళ్ళ గేమ్స్ అయితే నేను వీడియోస్ తీయలేదు. ఇంకా ఆమె డాన్స్ కూడా చాలా బాగా చేశారు.
అక్కడ పిల్లలు కూడా ప్రతి సాంగ్ డ్యాన్స్ బాగా. సో మా గేమ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని కూడా డాన్స్ చేయమని ఎదురుకు తీసుకొచ్చారు. ఇంకా నాకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కాబట్టి ఫస్ట్ విన్నర్ కంపల్సరీ రావాలన్నారు. కానీ మనకి డాన్స్ వేసే అంత సీన్ లేదు. కోర్స్ చేస్తాను కానీ ఎంతమంది జనంలో చేయాలంటే చాలా కష్టమైన పని అది. కాబట్టి నేను లైట్ తీసుకున్నాను. ఆ మేడం చాలా యాక్టివ్గా చేశారు. నాకు ఆ మేడం పర్ఫార్మెన్స్, హోస్టింగ్ అన్నీ చాలా బాగా నచ్చినాయి. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఆంధ్ర వాళ్ళైతే కనుక సంక్రాంతి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతికి హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రావడానికి ఎలా ప్రయత్నించారో కూడా కామెంట్ చేయండి. ఇది ఫన్నీ అయిపోయింది ఇప్పుడు కదా. Thanks for watching.